Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గత రాత్రి నుంచి కూడా మెంథా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల తెలంగాణ వ్యాప్తంగా కూడా వర్షాలు భారీగానే కురుస్తున్నాయి. రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల దగ్గర నుంచి మొదలైనటువంటి వర్షం హైదరాబాద్ని అతలాకుతలం చేస్తోందని చెప్పడానికి లేదు, కానీ ఎడతెరిపి లేకుండా మాత్రం కురుస్తూనే ఉంది ఇప్పటికీ కూడా. అండ్ భారీగా ట్రాఫిక్ జామ్ అనేది ఏర్పడింది. హైటెక్ సిటీ ఏరియా మొత్తం అంతా కూడా ట్రాఫిక్ జామ్లో చిక్కుంది అనేది కూడా తెలుస్తున్నటువంటి అంశం. అలాగే చుట్టుపక్కల ఏరియాలు మొత్తం అన్నీ కూడా కొన్ని లోతట్టు ఏరియాల్లోకి ఇళ్లలోకి నీరు చేరుతుంది అని చెప్పి కంప్లైంట్స్ అనేవి రేస్ చేస్తున్నారు. అలాగే సురక్షిత ప్రాంతాలకి చాలామందిని తరలిస్తున్నారు అధికారులు అనేది కూడా చెప్పడం జరుగుతోంది. అలాగే ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చేటువంటి అవకాశం తెలంగాణ వ్యాప్తంగా కూడా ఉంది అనేది అధికారులు తెలియజేస్తున్నటువంటి సమాచారం. సో హైదరాబాద్ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే నగరంలో ఉన్నటువంటి వాళ్ళు అత్యవసరం అయితే తప్పితే బయటికి రావద్దని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికే పాఠశాలలకి సెలవులు ఇవ్వడం అనేది జరిగింది. దాదాపు ముప్పై ఒకటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఎక్స్టెండ్ చేశారు. బట్ ఇక్కడ మాత్రం ఈ తుఫాన్ నేపథ్యంలో రెండు రోజుల పాటు సెలవులు అన్నారు, కానీ ఇప్పటివరకు పెద్దంతగా ఎఫెక్ట్ ఏం కనిపించలేదు. బట్ భారీ ట్రాఫిక్ జామ్ తోటి ఇకనైనా సరే మరి అధికారులు ఏమైనా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందా అని చెప్పి చెప్తున్నారు. అలాగే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేయడం అనేది కాస్త తగ్గించి ఇక వ్యక్తిగత వాహనాలు ఎక్కువ వాడుకోవడంతో ఇంకా రోడ్ల మీదకి వచ్చేయడం అనేది జరుగుతుంది. దాంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అనేది పెరుగుతోంది. అలాగే ఎక్కడికక్కడ నీళ్లు చేరడంతో రోడ్డు మీద చాలా నిదానంగా అనేది సాగుతోంది. అది కూడా ట్రాఫిక్ జామ్కి కారణమవుతుంది. అలాగే వర్షం కురుస్తూ ఉండడం కూడా ట్రాఫిక్ జామ్కి కారణంగా చెప్తున్నారు. ఇక IT కారిడార్కి సంబంధించి పరిస్థితి అయితే మాత్రం చాలా దారుణంగా ఉందని చెప్తున్నారు. దాదాపుగా గంట ఇరవై నిమిషాల్లో ఇంటి నుంచి ఆఫీస్కి చేసుకునే వాళ్ళు ఇక్కడ మూడు గంటలు పడుతోంది టైం వెళ్ళడానికి వాళ్ళకి అనేది traffic update. Kukatpally, J N T U, Hitech City, Rayadurgam, Madhapur cable bridge, biodiversity, IKEA junctions దగ్గర చాలా నిదానంగా సాగుతున్నాయి. గంటల తరబడి కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది అనేది చెప్తున్నారు. అటువైపు వెళ్ళే వాళ్ళు ఉంటే మాత్రం అవాయిడ్ చేయండి. సిటీ ఇక్కడ హైటెక్ సిటీ ఒకటి కాకుండా ఇక మిగతా ఏరియాల్లో కూడా ఈవెన్ ఓల్డ్ సిటీకి వెళ్ళే రోడ్లు కూడా ట్రాఫిక్ జామ్ తోటి ఇబ్బంది పడుతున్నాయి. Mehdipatnam area, old Mumbai highway, అలాగే కూకట్పల్లి హైవే ఏదైతే ఉందో అది, ఇవన్నీ కూడా ముంబై హైవే అవన్నీ కూడా ట్రాఫిక్ తోటి కిటకిటలాడుతున్నాయి. ఎక్కడికక్కడ వాహనాలు అయితే ఆగిపోతున్నాయి వర్షానికి, అలాగే రోడ్ల మీద నిలుస్తున్నటువంటి నీటికి అనేది కూడా చెప్తున్నటువంటి అంశం. అలాగే ఆల్టర్నేట్ రూట్స్ చాలామంది ఏంటంటే ఓఆర్ఆర్ నుంచి వెళ్ళిపోయే వాళ్ళు, సిటీ అవుట్స్కట్స్ ఉండేవాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయే అవకాశం ఉన్నప్పటికీ కూడా సర్వీస్ రోడ్ల నుంచి వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు. సో అక్కడ కూడా క్లియరెన్స్ అనేది సరిగా ఉండడం లేదనేది చెప్తున్నారు. ట్రాఫిక్ కాప్స్ ఎంతమంది ఎంత వాళ్ళు శ్రమిస్తున్నప్పటికీ కూడా అంతకంతకి వెనకాల వస్తున్నటువంటి వాహనాలతో ఇబ్బందికరంగానే ఉంది. సో దయచేసి ఎవరు కూడా కొద్ది గంటల బయటికి రావద్దు అనేది ట్రాఫిక్ పోలీసులు కూడా చెప్తున్నారు. IT employees అయితే ఒకవేళ లాగౌట్ అయిపోతే కనుక ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్టెన్షన్ చేసుకున్నాను సార్, మీరు ఆఫీస్ దగ్గర ఉండి ట్రాఫిక్ అయితే చాలా ఇబ్బందికరంగా ఉంది, తర్వాత మీరే ఇబ్బంది పడతారు అన్నటువంటి సలహాను కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళ అప్డేట్స్ ఫాలో అవ్వండి, అనవసరంగా ట్రాఫిక్లో ఇరుక్కుని ఇబ్బంది పడద్దు. అలాగే వర్ష వర్షానికి సంబంధించి ఇంకొక రెండు రోజుల పాటు ఉండే అవకాశం ఉంది, ఇలాగే వర్షం ఎడతెరిపి లేకుండా వచ్చే అవకాశం ఉంది అనేది వాతావరణ శాఖ వారు చెప్తున్నటువంటి అంశం. ఎందుకంటే వాయుగుండంగా మారినటువంటి మెంథ ఆంధ్రప్రదేశ్లో అతలాకుతలం సృష్టిస్తోంది. దాని ఎఫెక్టే తెలంగాణలో కూడా మనకి భారీగానే ఉంది అనేది తెలుస్తున్నటువంటి అంశం. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి flash update. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.